కాకపోతే తెలంగాణ ప్రజలకు ఓ అమాయకత్వం ఉన్నది ప్రమాదం వచ్చే వరకు కూడా వాళ్ళు మేరుకోరు ప్రమాదం వచ్చినాక ఎట్లా యుద్ధం చేయాలో వాళ్ళకు తెలుసు కానీ ప్రమాదం రాకుండా ముందు జాగ్రత్త పడరు తీర ప్రమాదం వచ్చి గొంతులు పట్టుకునేదాకా వాళ్ళ అమాయకత్వం వీడరు ఒకసారి గొంతులు పట్టుకున్నోని పీకలు ఎట్లా కొయాలో వాళ్ళకు తెలుసు కానీ గో ఇది తెలంగాణ చైతన్యం ఇక్కడ పాటే యుద్ధం చేస్తుంది పాటే చైతన్యాన్ని కలిగిస్తుంది పాటే సైన్యాన్ని తయారు చేస్తుంది ఆ పాటే యుద్ధ వాతావరణం సృష్టిస్తుంది ఆ పాటతోటే పాలకుల గుండెల్లో గుణపాలు దిస్తారు ఇది తెలంగాణ చైతన్యం ఎక్కడన్నా ప్రపంచంలో ఉన్నదా ఇట్లా పాటతోటే కన్నీరు పెట్టించే సంస్కృతి ఎక్కడ ఉన్నదా పాటతోటే నర నరాల్లో ఉత్తేజం రగిలించేజ చైతన్యం ఎక్కడ ఉన్నదా ప్రపంచంలో ఎక్కడైనా చూడర్రీ పాటతోటే చెప్తారు ఇక్కడ పాటతోటే బాధ చెప్తారు ఇక్కడ పాటతోటే సంతోషాన్ని చెప్తారు ఇక్కడ పాటతోటే యుద్ధం ఎట్లా చేయాలో నేర్పిస్తారు ఇక్కడ కాబట్టి సర్కార్ రేవంత్ రెడ్డి గారు కావచ్చు మంత్రులు కావచ్చు ఇక్కడ బాధలు కొత్త కాదు యుద్ధాలు కొత్త కాదు ఇప్పటికైనా హెచ్సియు భూములను చెరబట్టడం కంటే వదిలేసి తెలంగాణ అభివృద్ధి మీద దృష్టి సారిస్తే మంచిగుంటుంది ఇది ఒక్కటే పాటతోటి అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ పాట ఎంత యుద్ధం చేపిస్తుందో మునుముందు చూస్తారు బుల్డోజర్లని వెనుకకు రాకపోతే ఈ పాట ఎంతటి చైతన్యాన్ని కలిగిస్తుందో నీకే తెలుస్తుంది